అభినందన కోరుతూ మీ యొక్క మా అందరి మీద మా పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ధన్యవాదాలు గురువు గారు పనికి రాకుండా చదువుకుని తను గొప్ప స్థితికి వెళ్ళి దాన్ని అడ్డు పెట్టుకుని తను సంపాదించుకోవడం తను ఎంతసేపు ఎదగడం ఒక్కటి నేర్చుకున్న వ్యక్తి నిజానికి సమాజానికి బరువు అయిపోతాడు అట్లా కాకపోగలు అత్యాగ బుద్ధి ఉండాలి అట్లా ఎవరి ఎందు ఉందో ఆ నిబద్ధత ఎవరి ఎందుందో వారే సమాజానికి ఆదర్శ ఉంటారు మచ్చకొండం విశ్వేశ్వరయ్య గారు ఆయన ఇంజనీరింగ్ స్కిల్స్ గురించి తెలియని వాళ్ళ లోకంలో ఉండరు అటువంటి విశ్వేశ్వరయ్య గారు కాలినడకన వెళ్ళేవారు సర్వేకి వెళ్ళి ఒక రోజు రాత్రి ఆ రోజుల్లో ఇలా గవర్నమెంట్ ఎక్కడో అకామిడేషన్ ప్రొవైడ్ చేయడం అది ఉండేది కాదు ఎందుకంటే ఆ పల్లెటూళ్ళ వెంట పెడుతుండేవారు ఒక ఇంట్లో రాత్రి బస చేశారు కొవ్వొత్తి వెలిగించుకుని ఆయన చేసిన సర్వేకి సంబంధించినవన్నీ రాసుకుని చిక్క చిన్న కొద్ది తార్పేసి సంచిలో చూపు కొవ్వొత్తి తీసి వెలిగించి ఆయన భగవద్గీత అందుకుంటున్నారు ఆ ఇంటి యజమాని చూసి ఇందాకా వెలిగించిన కొవ్వొత్తి విలువలో మీరు భగవద్గీత చదువుకోవచ్చు కదా అది ఆర్పీస్ సెంచిలో పెట్టి ఇంకో కొవ్వొత్తి తీసి వెలిగించి భగవద్గీత చదువుతున్నారు ఎందుకని అడిగాడు ఆయన అన్నారు అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి కొవ్వొత్తి రాత్రి పనిచేయడానికి అది గవర్నమెంట్ పనికి తప్ప నేను నా సొంతానికి కొవ్వొత్తి వాడుకోను నేను భగవద్గీత చదువుకోవడానికి నా కొవ్వొత్తి వెలిగించుకుంటాను అటువంటి మహనీయుడు పుట్టిన భూమి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశానికి ప్రధానమంత్రి చేసి ఫీట్ కార్ కొనుక్కోవలసి వస్తే డబ్బు లేక బ్యాంకు లోన్ తీసుకొని చనిపోయేటప్పటికి ఏడు వేలు కారులో ఉంది ఆయన భార్య లలితా శాస్త్రి గారికి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరూ మర్యాదలు చేశారు ఆ రోజుల్లో అపు తీర్చమే ఆవిడ వద్దు నా భర్త గౌరవానికి ఆ బంధం నేనే తీరుస్తానని ప్రైమ్ మినిస్టర్స్ డిసీజ్డ్ వైఫ్ గా ఆవిడకు వచ్చినటువంటి డిసీజ్డ్ ప్రైమ్ మినిస్టర్స్ వైఫ్ గా వచ్చిన పెన్షన్ లోంచి ఆవిడ కార్ ఇచ్చారు నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు సమ్మర్ వెకేషన్ వస్తుంది ఎందుకంటే డియో గారు అంటున్నారు కొద్ది రోజుల్లో సమ్మర్ వెకేషన్ వస్తుంది నేను తల్లిదండ్రులందరినీ ప్రార్థన చేసేది ఒకటే మీరు పిల్లలకి ఐస్ క్రీములు పెట్టండి సినిమాలకి తీసుకెళ్ళండి సర్కస్ తీసుకెళ్ళండి అది తల్లిదండ్రులుగా మీకున్న సహజమైన ప్రేమ నేను దాని విషయంలో జోక్యం చేసుకోవట్లేదు కానీ నేను కోరుకునేది ఒక్కటే మొట్టమొదట మీరు ఏదైనా ఒక్క జీవిత చరిత్ర వింగ్స్ ఆఫ్ ఫైర్ అబ్దుల్ కలాం గారిది కావచ్చు బ్రౌన్ ముఖౌస్ వాళ్ళు ఎంతంత గొప్ప గొప్ప జీవిత చరిత్రలో రాయపురూని సుబ్బారావు గారు శాస్త్రి గారు కాకినాడ రఘుబలి వెంకటరత్న నాయుడు గారు ఇలాంటి వాళ్ళవి ఎన్నో గొప్ప గొప్ప జీవిత చరిత్రలు పబ్లిష్ చేశారు టంగూరు ప్రకాశం పంతులు గారి జీవిత చరిత్ర చదువుతుంటే అబ్బా ఇది కదా త్యాగం అంటే ఇతర వాళ్ళకి వంట పట్టేటట్టుగా చెయ్యవలసి మిమ్మల్ని ప్రార్థిస్తూ ఇంతకన్నా ఇప్పుడు నేను మాట్లాడడం మర్యాద కాదు కనుక నన్ను ఇంత ప్రేమగా తీసుకొచ్చి పెద్దరికి ఇచ్చి కూర్చోబెట్టి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి ప్రభుత్వ పాఠశాలలకి ఒక వార్షికోత్సవం చేసి పిల్లల్లో ఉత్సాహం నింపాలనే పవిత్ర ఉద్దేశంతో ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శాసనసభ్యులు శ్రీ మనవాడి వెంకటేశ్వరరావు గారు వారు నాకు ఎప్పటి నుంచో పరిచయం నేనంటే వారికి ఎనలేని ప్రేమ ఆ ప్రేమకి కారణం ఏమిటి తల్లి ప్రేమకి కారణం ఏమిటి ఆయన ఇది పెట్టినప్పటి నుంచి నన్ను తప్పకుండా రండి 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 అన్నారు అందుకని ఆయన మీద గౌరవంతో ఈ సభకు వచ్చాను ఇంక ఇంతకన్నా ఎప్పుడు మాట్లాడదాం దేశకాల వృత్తి నయశ్చనయ పండిత దేశకాల దృష్టిలో పెట్టుకుని మాట్లాడాలి